రక్షించాలి భైరవాణి చెరువును, రక్షించాలి భైరవాణి చెరువును. ఇచ్చిన అనుమతిని వెంటనే.
చెరువు మన చెరువు మన చెరువు మన చెరువు.
చెరువు మా రైతుల హక్కు, దీన్ని కాపాడుకోవడం మా బాధ్యత. ఈరోజు ఇరిగేషన్ అధికారులు రైల్వే కాంట్రాక్టర్కు లక్ష క్యూబిక్ మీటర్ల మట్టిని, అక్షరాల లక్ష క్యూబిక్ మీటర్లు అంటే దా చెరువు మా రైతుల హక్కు, దీన్ని కాపాడుకోవడం మా బాధ్యత. ఈరోజు ఇరిగేషన్ అధికారులు రైల్వే కాంట్రాక్టర్కు లక్ష క్యూబిక్ మీటర్ల మట్టిని, అక్షరాల లక్ష క్యూబిక్ మీటర్లు అంటే దాదాపుగా నలభై ఎకరాల మట్టిని రైల్వే కాంట్రాక్టర్లకు అప్పచెప్పడం జరిగింది. మేము అధికారులను ఒకటే క్వశ్చన్ చేస్తూ ఉన్నాం, మీరు మా గ్రామంలో ప్రజల ప్రజల నుంచి ఏమన్నా అనుమతులు తీసు ప్రజల నుంచి ఏమన్నా ప్రజాసేకరణ చేసినారా? లేదు. రెండోది గ్రామ సభ నిర్వహించినారా? ఇవన్నీ నిర్వహించడం మీరు అనుమతులు ఎలా ఇస్తారు? మా చెరువు అంటే ఏమంత మేము రైతులు పండించుకుంటే చెరువును, అది రైతులు పండి రైతు రైతులు పొలాలకు వాడే చెరువు ఇది. దీనివల్ల మేము ఒకటే, ఇప్పుడు ఈ అధికారుల అంతర్మదనం ఏంది అంటే వ్యక్తికి సేవ చేస్తున్నారా లేక సమాజ సేవ చేస్తున్నారా ఒకసారి ఆలోచించండి. ఇంకోటి, ఈ మధ్య కాలంలోనే మేము లోకాయుక్త గౌరవ లోకాయుక్త గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది. కావాలంటే ఆ కేసు ప్రతిదీ ఇది, కానీ వీళ్ళు అయినా కానీ అనుమతులు ఇచ్చినారు. మేము ఒకటే ఒకటే కర్నూలు జిల్లాలో మైనింగ్ అధికారులు పలు చోట్ల గ్రావెలకు అనుమతులు ఇచ్చినారు. రైల్వే కాంట్రాక్టర్ తోలుకోవాలంటే అక్కడి నుంచి తోలుకోవచ్చు, కానీ రైల్వే కాంట్రాక్టర్ మా చెరువు నుంచే తోలుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది ఎంతవరకు సనం? మా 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 చెరువులోని ఒండ్రు మట్టి మా మా రైతులకు సంబంధం. ఎందుకంటే ఆ ఒండ్రు మట్టిలో పోషక విలువలు ఉంటాయి. అది మేము పంటలకు వాడడం వలన, అది పొలానికి మేము వేసుకోవడం వలన పంటలు బాగా పండుతాయి. పంటలు బాగా పండినప్పుడు రైతులు బాగుపడతారు. అంటే రైతులు బాగుపడడం మీకు ఇష్టం లేదా? ఇదే మా చెరువులో నలభై ఎకరాల మట్టిని తవ్వితే తూములకు నీళ్ళు అందుతాయా? ఇప్పుడే మా మా చెరువులో మూడు తూములు ఉన్నాయి, రెండు తూములు నిర్వీర్యం అయిపోయినాయి, తూములకు నీళ్ళు అందడం లే. ఉండేది ఒకే ఒక తూము, దాని ద్వారా నీళ్లు పండించుకొని పంటలు వేసుకోవాలి. దానికి కూడా మీరు ఇలా చేస్తే, ఇంకోటి మా చెరువులోని ఇప్పుడు ఎండల కాలంలో మీరు పర్మిషన్లు ఇచ్చినారు. చెరువు చూడండి నిండు కుండలా ఉంది. ఈ చెరువును ఈ చెరువులోని నీళ్లను ఆ రైల్వే కాంట్రాక్టర్ బయటికి తోలాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇట్లా ప్రయత్నం చేయడం వలన ఈ చెరువును లింకుగా మా గ్రామంలో గ్రామ పంచాయతీ బోర్లు అయితేనేమి, అరటి తోటల రైతుల బోర్లు అయితేనేమి అవన్నీ ఇంకిపోతాయి నీళ్లు బయటికి పోతే. దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది? మా రైతులు నష్టం, ఇప్పుడు నష్టం జరగడంతో పాటు నీటి ఎద్దడి కూడా మేము ఎదుర్కోవాల్సి మా గ్రామంలో. తర్వాత మా గ్రామంలో పశువులు ఉన్నాయి. పశువులు పశువులు నీళ్ళు నీళ్ళు తాగాలంటే ఎక్కడికి ఎక్కడ పోయి తాగాలి? వేల పశువులు ఉన్నాయి మా ఊర్లో. దానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మీరే ఒకటిసారి మా రైతుల కష్టాలు ఇప్పటికైనా తెలుసుకోండి. ఇన్ని కష్టాలు ఉన్నాయి మాకు. మీరు అనుమతులేమో అక్కడ కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని ఇస్తారు. మేము ఎంత మాకు ఎన్ని బాధలు ఉన్నాయి మా గ్రామస్తులకు కానీ మా మా రైతులకు కానీ ఎన్ని ఎన్ని సమస్యలు ఉన్నాయో తెలిసినా ఇప్పటికైనా అధికారులు స్పందించి మీరు ఇచ్చిన రైల్వే కాంట్రాక్టర్కు ఇచ్చిన ఈ లక్ష క్యూబిక్ మీటర్ల మట్టిని రద్దు చేయాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, గ్రామ ప్రజలు అందరం కలిసి రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తున్నాం.